Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. వాగ్దానం, today's promise. నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనము. Be strong and of good courage, dread not nor be dismayed. First Chronicles chapter twenty two verse thirteen. నా మార్గములను అనుసరించి నీవు నడుచుకున్నట్లయితే నీవు వృద్ధి పొందెదవు, ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండుము అని సొలొమోనుతో దేవుడు ఈ మాటలు సెలవిస్తున్నాడు. మరి అదే దేవుడు నీతో సెలవిచ్చుచున్నాడు. ఆయన మార్గంలో నీవు నడిచినట్లయితే నిన్ను వర్ధిల్ల చేయును, నీ కష్టార్జితమునంతటినీ ఆయన ఆశీర్వదించును. నీవు తలపెట్టే ప్రతి కార్యమంతటిలో ఆయన నీకు తోడుగా ఉండును. కాబట్టి ధైర్యము కలిగి నిబ్బరంగా ఉండుమని ఆయన సెలవిస్తున్నాడు. ఆయన నీ పక్షంలో ఉన్నాడు గనుక దేని విషయంలో భయపడకుము, దిగులు పడకుము. ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపించును. ప్రార్థన. కృపాకనికరము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవుడవు, మా ప్రార్థనను ఆలకించు దైవమా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సౌజన్య సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనతనంతటినీ తీసివేయండి. ఆత్మలో బలమును శక్తిని మీరే అనుగ్రహించండి. గొప్ప దేవునిగా తండ్రిగా బలమైన కార్యములు బిడ్డ యొక్క జీవితంలో మీరే జరిగించమని, నీతో సహవాసము కలిగి జీవించే ధన్యతను బిడ్డకి ఇంకను మీరు అనుగ్రహించమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే ఫోన్ లేదా కామెంట్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three.